జరగాల్సిందంతా జరిగిపోయింది, జరగాల్సిన ఘోరం అంటే సందర్భంలో వచ్చింది కాబట్టి చెబుతున్న పిల్లల్ని జాగ్రత్త చేసుకుంటారని. సెల్ ఫోన్ ఈరోజు అందుబాటులోకి వచ్చింది, చాలామంది పిల్లలు నాశనం అయిపోతున్నారు అన్ని విధాల. పాపం విచ్చలవిడిగా పెరిగిపోతుంది, ఆడపిల్లలు మగపిల్లలు బలైపోతున్నారు, లైవ్లు పెట్టి మరీ ఆత్మహత్యలు చేసుకొని చస్తున్నారు. జాగ్రత్త, అవసరాన్ని బట్టి. కాదన్న ఆన్లైన్ క్లాసు, ఆన్లైన్ క్లాసు, నీ తలకాయ క్లాసు. ఆన్లైన్ క్లాసు వరకే చూస్తున్నాడా, తర్వాత వాడు దేని దేనికి వాడుతున్నాడో చూస్తున్నావా? ఆన్లైన్ క్లాస్ అంటే అంతవరకు ఇచ్చి తర్వాత తీసి బీరువాలో పెట్టేసాయి, బీరువాలో పెట్టేసాయి. నువ్వు ఏదైనా బయటికి వెళ్తావు, బిడ్డ దగ్గర ఫోన్ ఉండాలంటే ఇది మామూలు ఉంటుంది కదా, దాని పేరేమంటారు, కీప్యాడ్ ఫోన్ ఉంటుంది కదా, అదివో అది అంతా ఒక 1000-1200 వస్తుంది, ఇచ్చేసాయి ప్రశాంతంగా. కాదన్న ఆన్లైన్ క్లాస్ కదా అందుకని సెల్ ఫోను నీ దినం చేసి నీ పిండం పెడతారు వాళ్ళు. డైరెక్ట్ చెబుతున్నా, శుభ్రంగా పిండం పెడతారు అన్నమాట. జాగ్రత్త పిల్లల విషయంలో, విచ్చలవిడైపోతుంది. అందుకే చెప్తున్నాను, ఎట్లా చేయాలో అట్లా చేస్తారు. ఈ దినాలు పిండాలు మనకి ఎందుకన్నా మంది జ్ఞాపకార్థ కూటం అంటారేమో, పోనీ అదే పెడతారు. జాగ్రత్త, భక్తిని నేర్పండి పిల్లలకి, దేవుని పిచ్చి నేర్పండి, దేవాసక్తి నేర్పండి. సెలవు దొరికిందనుకో, ఖాళీ దొరికిందనుకో, పురుషులు భార్య బిడ్డల్ని తీసుకొని ఓ బిర్యానీ ప్యాక్ తీసుకొని చక్కగా మందిరానికి వచ్చేసేయండి. దేవుని సన్నిధిలో దేవుని మాటలు చెప్పండి. అట్లా తీసుకెళ్ళండి, పార్క్ ఉంది, చక్కగా పార్కు చూపించండి, కాసేపు ఆడించండి, సంతోష పెట్టండి. దేవుని సన్నిధిలో కమ్మని ఆహారం పెట్టండి. వాడు మళ్ళీ మళ్ళీ అడుగుతాడు, చర్చికి పోదాంపా అని, మందిరానికి పోదాంపా. అలవాటు చేయి వాడికి, వాడికి అలవాటు చేయి. పనికి మాలిన స్థలాలకు కాదు, శాపగ్రస్తమైన స్థలాలకు కాదు, పిచ్చి పిచ్చి సినిమాలకు, సినిమా హాళ్ళకు కాదు పిల్లలు తీసుకెళ్లాల్సింది. పనికి మాలిన పార్కులకు కాదు, దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి, దేవుని పాదాల దగ్గరికి. వాళ్ళు అడుగుతారు, ఎప్పుడొచ్చిందా, ఎందుకు డాడీ సన్నిధికే తీసుకొస్తావంటే, ఇంతకు మించిన గొప్ప స్థలం లేనే లేదయ్యా అని చెప్పు.